హాయ్ ఫ్రెండ్స్, మనం పైన డాబా పైన ఇక్కడ మంచాలు చాలగా రేకు మంచం ఒకటి, మడత మంచం ఒకటి డాబా పైన పడేసి వచ్చాం. అవి మొన్న వర్షానికి రెండు రోజులు, ఈ సమ్మర్ అయినా వర్షం రెండు రోజులు పడింది. ఆ వర్షానికి తడిసి ముద్ద అయిపోయింది. తడుస్తుంటే పాడైపోతుంది. మంచి గేజ్ మంచం అది, రేకు మంచం, మంచి గేజ్ మంచం ముద్ద అయిపోతే పాడైపోతాయి. అందుకే మేము ఏం చేసామంటే మీషోలో ఆన్లైన్లో టార్పాల్ తెప్పించాం. ఇక్కడ కట్ చేస్తున్నాను. టార్పాల్ తెప్పించి టార్పాల్ కట్టేస్తే రానుంది రెయినీ, వర్షాకాలం. ఆ వర్షాకాలానికి ఓపెన్ డాబాలో పడితే నవ్వారేమో చీకిపోతుంది, నవ్వారంతా గేజ్ మంచం తుప్పు పట్టచ్చు. మడత మంచం కూడా అంతే, ఆ పట్ట పాడైపోతుంది, ఆ ఊస కూడా తుప్పు పడుతుంది. అందుకని ఇది తెప్పించాం. చూద్దాం ఎలా ఉంది టార్పాల్ అన్నమాట. ఇది ఫిఫ్టీన్ ఇంటూ నైన్ అనుకున్నా, ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ పడింది. అంటే మనకి అకౌంట్ ఉంది కాబట్టి డిస్కౌంట్ పోను ఫోర్ ఫిఫ్టీన్ అంతే కదా, ఫోర్ ఫిఫ్టీన్ అంతేనా?
Four sixty four sixty rupees పడింది.
Four ఫోర్ సిక్స్టీనా ఫోర్ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ నాలుగు వందల అరవై రూపాయలు పడిందండి ఫోర్ సిక్స్టీ. ఇదిగోండి చక్కగా నీట్గా వచ్చింది టార్పాల్, మందంగా ఉంది. వర్షానికి ఏంటంటే అవుతుంది. మనం ఇంకోటి కూడా కావాలి, ఇది ఒకటి చూసి ఇంకోటి బుక్ చేద్దాం. బాగుంది మెటీరియల్, క్లాత్ బాగుంది, తీసుకోవచ్చు. బా బాగుందండి, బాగుంది. అబ్బో ఫిఫ్టీన్ ఇంటూ నైన్ ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ పర్వాలేదు. పైన కూడా మంచానికి కప్పుకోవాలి.
రేకు మంచం ఇలా ప్యాక్ చేసాం టార్పాల్తో. Twelve into nine four sixty rupees. ఇలా ప్యాక్ చేసాం. అలా packing బాగుంది. చక్కగా అడుగు మొత్తం వచ్చింది, అంటే గేజ్ ఎక్కువ ఉంది. మళ్ళీ కిందకి తీసుకెళ్ళి మోసుకెళ్ళే లోపు వర్షాలు అంటున్నారు కదా, అందుకని ఇలా ప్యాక్ చేస్తాం. చక్కగా ఇంకా వర్షం పడినా టార్పాల్ అసలు నీట్గా ఉంది. ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. ఫోర్ సిక్స్టీ పడింది, డిస్కౌంట్ పోవచ్చు. మనకి అకౌంట్ ఉంది కదా దాంట్లో, ఆ డిస్కౌంట్ పోను ఫోర్ సిక్స్టీ రూపీస్ packing అయింది. వర్షాకాలం అంతా అలా ఉంచుకోవచ్చు, అసలు చినుకు పడదు, అది ఐరన్ తుప్పు పట్టదు, నవ్వారు పాడయి ఇది నవ్వారు తెగదు. అలాగే.